Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. చూస్తూ ఉండగానే రోజులు చాలా త్వరగా గడిచిపోతున్నాయి కదండి. అప్పుడే జూలై మాసం అయిపోయి మరొక నూతన మాసంలోకి దేవుడు మనందరినీ ప్రవేశింపజేసి ఆయన నూతన కృపనిచ్చి నిజంగా ఈ స్థితిలో మనల్ని ఉంచినందుకు దేవునికి మనం ఎంతైనా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాల్సిన వారమై ఉన్నాం. మరి చాలా త్వరగా రోజులు గడిచిపోతూ ఉన్నాయి. మరి మనం మన బిడ్డలకి, రాబోతున్న తరాలకి మనం ఏం నేర్పిస్తున్నాం అనేది ఒకసారి ఈరోజు వాక్యంలో చూద్దాం. సమూయేలు మొదటి గ్రంథం పన్నెండవ అధ్యాయం పద్నాలుగో వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మీ దేవుడైన యెహోవాను అనుసరించిన ఎడల మీకు క్షేమము కలుగును. దేవుణ్ణి అనుసరిస్తే తప్పకుండా మనకి క్షేమం కలుగుతుంది. చాలామంది తల్లిదండ్రులు, సేవకులు, అలాగే రక్షించబడిన వ్యక్తులు కొందరు దేవుని గురించి తమ ఇంట్లో ఉండే చిన్నపిల్లలకు లేదా తమ బిడ్డలకు బాగా చెప్తూ ఉంటారు. చిన్న వయసు నుండి వారికి దేవుని గురించి అవగాహన కల్పిస్తూ ఉంటారు. అయితే కొంతమంది తల్లిదండ్రులు అలాగే కొంతమంది రక్షించబడిన వ్యక్తులు దేవుని గురించి, ఆయన క్రియలను గురించి ఇతరులకి లేదా తమ బిడ్డలకు చెప్పడానికి సమయం లేదండి అంటూ ఉంటారు. సాధారణంగా మనందరి గృహాల్లో చిన్న బిడ్డలు లేదా యవనస్తులు ఉంటూనే ఉంటారు. అయితే వారిలో దేవుని గురించిన భయం కానీ, దేవుని గురించిన అవగాహన కానీ, దేవునికి ఎలా ప్రార్థించాలో తెలియకుండానే ఉంటున్నారు. వాక్యం చదవడం రావడం లేదు. అలానే తెలుగు రాదండి అని చెప్తూ ఉంటారు చాలామంది. తెలుగు రాకపోతే ఏం, ఇంగ్లీష్ బైబిల్స్ చాలా ఉన్నాయి. సో కనీసం ఇంగ్లీష్ బైబిల్స్ కూడా చదవట్లేదు. కానీ తల్లిదండ్రులను వాళ్ళ ఇంట్లో కొందరు పెద్దవాళ్ళని చూస్తే మాత్రం మంచి ఆత్మీయ స్థితిలో ఉంటున్నారు. కారణం ఏంటి, ఎందుకు ఇలా ఉంటున్నారు, ఇలా జీవించడం వల్ల ఎలాంటి నష్టం వస్తుందో వాక్యానుసారంగా చూద్దాం. ఇస్రాయేలీలు దేవుని ధర్మశాస్త్రాన్ని, కట్టడలను పొందిన వ్యక్తులు. అరణ్యంలో నలభై సంవత్సరాలు వారి చెప్పులు మరియు వారి వస్త్రాలు కూడా పాతగిలకుండా గద్ద తన రెక్కలపై తన బిడ్డలను కాపాడినట్లుగా దేవుడు ఇస్రాయేలీలను పోషించారు, నడిపించారు. ఎర్ర సముద్రాన్ని పాయలుగా చీల్చడం, ఆరిన నేలపై వారిని నడిపించడం, ఆకాశం నుండి మన్నాను కురిపించడం, బండ నుండి నీరు ఉబికి రావడం, తమను చూసి అనేక రాజ్యాలు మరియు రాజులు పారిపోవడం, అవన్నీ వాళ్ళు కళ్ళారా చూశారు. అందుకే దేవుడు వారికి చెప్పారు, మీరు మీ బిడ్డలకు వీటన్నిటినీ తెలియజేయండి, నేర్పించండి అని చెప్పారు. ద్వితీయోపదేశకాండము నాలుగో అధ్యాయం తొమ్మిది నుంచి పది వచనాలు మనం చూస్తే, అయితే నీవు జాగ్రత్త పడుము, నీవు కన్నులారా చూచిన వాటిని మరువక ఉండునట్లును, అవి నీ జీవితకాలమంతయు నీ హృదయములో నుండి తొలగిపోకుండునట్లును నీ మనస్సును బహుజాగ్రత్తగా కాపాడుకొనుము. నీ కుమారులకును నీ కుమారుల కుమారులకును వాటిని నేర్పి వారు ఆ దేశము మీద బ్రతుకు దినములన్నీ నాకు భయపడి నేర్చుకుని తమ పిల్లలకు నేర్పునట్లు వారికి నా మాటలను తెలుపుము అని.
మరైతే వాళ్ళేం చేశారో తెలుసా? తమ బిడ్డలకి దేవుని మాటల గురించి, ఆయన క్రియల గురించి, ఆయన ప్రేమ గురించి ఏ మాత్రము కూడా తెలియజేయలేదు. ఫలితంగా దేవుణ్ణి ఎరగని ప్రజలు పుట్టడానికి, వారు బహుగా దేవునికి అవిధేయులై ద్రోహులై జీవించడానికి కారణమయ్యారు. ఆ తరము వారందరూ తమ పితరుల యొద్దకు చేర్చబడిరి. వారి తరువాత యెహోవానైనను ఆయన ఇశ్రాయేలీయుల కొరకు చేసిన కార్యములైనను ఎరుగని తరమొకటి పుట్టగా అని న్యాయాధిపతుల గ్రంథం రెండవ అధ్యాయంలో మనం చూస్తాం. ఈ తరము ప్రజలు దేవునికి వ్యతిరేకంగా జీవించడానికి, పాపం చేయడానికి, దేవునికి కోపం రప్పించడానికి కారణమెవరండి? దేవుని క్రియలను ఎరిగిన చూసి వారి దేవుని క్రియలేంటో ఎరిగిన వీళ్ళ తల్లిదండ్రులే కదా. వాళ్ళు చెప్పకపోవడం వల్లే కదా వీళ్ళలా తయారయ్యారు. అంటే వీళ్ళ తల్లిదండ్రుల తరం ఏదైతే ఉందో వారి ద్వారానే. ఈరోజు ప్రియ తల్లి తండ్రి, మీ ఇంట్లో ఉన్న చిన్న బిడ్డలకి, మీ ఇంట్లో ఉన్న యవనులకి బాల్య దినము నుండి క్రీస్తు ప్రేమను గురించి, ఆయన త్యాగము గురించి వారికి బోధించండి, వారికి తెలియజేయండి. ఆస్తిపాస్తులు, చదువు, లోకజ్ఞానం లేకుండా అయినా సరే ఎలాగోలా ఈ లోకంలో బ్రతికేయచ్చు, ఎలాగోలా తమ పొట్టకి సరిపడా అన్నం సంపాదించుకోవచ్చు. కానీ నిజ దేవుడెవరో, నిజ రక్షకుడెవరో వాళ్ళు తెలుసుకోలేకపోతే, వారు రక్షించబడకపోతే, వారు దేవుని భయం లేకుండా గనక జీవిస్తే, దేవునితో సహవాసం లేకుండా గనక జీవిస్తే, మనం ఎంత అల్లారు ముద్దుగా వారిని పెంచుకున్నప్పటికీ కూడా ఏం ప్రయోజనం ఉండదు. రేపు నిత్య నరకాగ్నిలో ఉండాల్సిందే. దేవుని ఎరగని తరం వలె వారు కూడా తయారవుతారు. కాబట్టి ఈ లోకంలో ఆస్తిపాస్తులు గురించి, చదువు గురించి, ఉద్యోగం గురించి ఆలోచించే ముందు ఒక్కసారి వారి ఆత్మరక్షణ గురించి కూడా ఆలోచించండి. దేవుని ప్రేమ గురించి, మీ జీవిత సాక్ష్యం, దేవునితో మీకున్న సహవాసం వాళ్ళకి బోధించండి. దేవుని మార్గాలలో వారిని నడిపించండి. బాల్య వయసు నుండే వారు దేవునితో సహవాసంలో ఉండేలాగా నేర్పించండి. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగల ప్రభా, అయా మీరు మాకిచ్చిన మరొక నూతన మాసానికే వందనాలు తండ్రి. గడిచిన కాలమంతా కూడా మీ రెక్కల నీడలో మమ్మల్ని, మా కుటుంబాలను, మా సంఘాలను కాచి దాచి కాపాడి ఇంత క్షేమం ఇచ్చినందుకు వందనాలు దేవా. ఈ నూతన మాసమంతా కూడా మీ కృపతో నింపండి దేవా. మీరు అన్నారు కదా, మీ దేవుడైన యెహోవాను అనుసరించిన యెడల మీకు క్షేమము కలుగును అని. అవునయ్యా, మేము నిన్ను అనుసరించే కృపను మాకు దయచేయండి దేవా. మేము మా తల్లిదండ్రుల దగ్గర నుంచి, మా సేవకుల దగ్గర నుంచి మేము ఏదైతే నేర్చుకున్నామో, మేము ఏదైతే ఆత్మీయ స్థితిలో ఎదుగుతున్నామో అదే మా బిడ్డలకి పంచుకోవడానికి, ఆ తర్వాత తరం వారికి మేము సాక్ష్యంగా చెప్పుకోవడానికి, వారికి నేర్పించగలిగే ఆత్మ జ్ఞానం నాకు, మాకు, ప్రతి కుటుంబానికి మీరు దయచేయండి.
దేవా, మా ద్వారా ఒక్క ఆత్మని రక్షించబడడానికి మీరే సహాయం చేయండి. ఎందుకంటే ఆఖరి దినాల్లో ఉన్నాం, మేము కడవరి దినాల్లో ఉన్నాం. దేవా, ప్రతి కుటుంబాన్ని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. కుటుంబాల్లో ఉన్న లోటుని తీసివేయండి, మీరే బలపరిచి క్షేమాన్ని దయచేయండి. అయ్యా, ఈ దినమంతా కూడా ప్రభా మా ప్రతి పనిలో ప్రయాణాల్లో మీ కృప మాకు తోడుగా ఉంచి సఫలపరచండి. అయా, క్షేమాన్ని దయచేసి సమస్తము నీ నామ మహిమకై నిలబెట్టమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.